Good morning friends, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నటువంటి సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సన్నిహితుల ద్వారా, ఫ్రెండ్స్ ద్వారా కానీ బంధువుల ద్వారా కానీ సబ్స్క్రైబ్ చేయించి ఈ మన ఛానల్ని ఆశీర్వదించండి. ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి విషయం, ప్రతి ఒక్కరు వాహనదారులు కానీ, పెద్ద వాహనాలు తోలేటటువంటి డ్రైవర్లు కానీ, హైవేల మీద ప్రయాణిస్తున్నటువంటి బైకులు, బైకులు కానీ, ఆటోలు కానీ, కార్లు కానీ, లారీలు కానీ, చిన్న వాహనాలు కానీ, పెద్ద వాహనాలు కానీ, ఏ వాహనదారులైనా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక 4 విషయాలున్నాయి, 4 నంబర్లు. అవి మన ఇంట్లో మనం ఎలా అయితే అమ్మ, నాన్న, కూతురు, తమ్ముడు, కొడుకు, అత్తమామలు, అవ్వలు, తాతలు, ఎట్లా మన ముఖ్యమైనటువంటి బంధువుల నెంబర్ని ఎలా అయితే సేవ్ చేసుకొని ఉంటామో అదేవిధంగా ఈ వాహన చోదకులు, వాహనాలు తోలేటటువంటి వ్యక్తులు, డ్రైవర్లు కానీ ఎవరన్నా కానీ ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర ఈ 4 నంబర్లు ఉండాలి. వాటిల్లో ముఖ్యంగా 1073 నంబర్ 1 ఏంటంటే 1073 1073 రోడ్ యాక్సిడెంటల్ ఎమర్జెన్సీ సర్వీస్ అంటారు. దీని ఉద్దేశం ఏంటంటే, మనం హైవేలో పోతూ ఉన్నాం, మనం జాగ్రత్తగా పోయినంత మాత్రాన ఎదుటోడు జాగ్రత్తగా రావాలని అయితే లేదు కదా. మన టైం బాగలేక, మన గ్రహచారం బాగలేక ఎదుటి వ్యక్తి మనల్ని ఢీ కొట్టాడు అనుకోండి, యాక్సిడెంట్ ఖచ్చితంగా జరుగుతుంది. అలాంటి సందర్భంలో ఏం చేయాలి? మనం 108కి కాల్ చేస్తాం, అవసరం లేదు. ఎమ్మటే 1073కి కాల్ చేయడం వల్ల ఎక్కడైతే ప్రమాదం జరిగిందో ఆ వెహికల్కి సంబంధించి అంబులెన్స్ కానీ, మళ్ళా త్రోయింగ్ మిషన్ అంటే యాక్సిడెంట్ అయినటువంటి బండిని తీసుకువెళ్ళడానికి, అంటే మెకానిక్ షెడ్ అక్కడికి తీసుకెళ్ళడానికి త్రోయింగ్ మిషన్ కానీ, క్రేన్ కానీ, ఈ మూడిటిని సకాలంలో ఏర్పాటు చేసే బాధ్యత ఈ టోల్ ఫ్రీ నెంబర్కి ఉంటుంది.
ఒకటి. రెండోది 1930, 1930. ఇది సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి నంబర్. అంటే ఈ రోజుల్లో ఎక్కువగా సైబర్ క్రైమ్ మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇన్స్టాగ్రామ్లో లింకులు రావడం, లేకపోతే వాట్సాప్లో రావడం, లేకపోతే ఫేస్బుక్లో రావడం, ఇలా రకరకాలైనటువంటి బిజినెస్ ప్రమోట్స్ చేసుకోవడానికి ఈ మధ్య స్కామర్స్ కొత్త కొత్త పన్నాగాలు పొందుతున్నారు. తద్వారా బ్యాంకుల్లో డబ్బులు ఆటోమేటిక్గా డెబిట్ అవుతూ ఉంటాయి కొంతమంది, అంటే కొన్ని లింకులు ఓపెన్ చేయడం వల్ల. సో ఇలాంటి సైబర్ క్రైమ్స్. ఇంకోటి, కొంతమంది ఆన్లైన్లో ఒక డమ్మీ యాప్లని యూజ్ చేసి నంబర్లు కనపడకుండా మిస్లీడ్ చేస్తూ ఉంటారు, అంటే హెరాస్మెంట్ చేస్తూ ఉంటారు మానసికంగా అట్లా. అలాంటి వారి కోసం 1930 నంబర్ని డయల్ చేయండి. వాడు ఒక ప్రొఫైల్ ఉంటుంది, వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. దానికి సంబంధించి మీరు డేటాబేస్ కానీ ఇవ్వగలిగితే ఆన్లైన్లో జరిగేటటువంటి సైబర్ మోసాలకు చెక్ పెట్టచ్చు. అయితే ఏదేమైనా మనకెందుకులే అనుకోకూడదు. బాధ్యతాయుతమైనటువంటి పౌరుడుగా, పౌరురాలుగా ఎక్కడైతే క్రైమ్ జరిగిందో, అంటే మనకి కానీ మన సన్నిహితులు కానీ ఎవరికన్నా కానీ మీకు తెలుసు కాబట్టి అదే విషయాన్ని వాళ్ళకి చెప్పి వాళ్ళని మోటివేట్ చేసి కంప్లైంట్గా నిప్పియగలిగితే సాధ్యమైనంత వరకు మీ అమౌంట్ రికవర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఈ సైబర్ క్రైమ్ సంబంధించినటువంటి 1930 నెంబర్ కూడా ప్రతి మొబైల్లో సేవ్ చేసి పెట్టుకోండి. కొంతమంది బుక్కుల్లో కూడా రాసి పెట్టుకోండి, ఉపయోగం ఉంటుంది. ఇంకొకటి వస్తే ఏసీబీకి సంబంధించినటువంటి విషయం, లంచం లంచం లంచం. ఆఫీసులకి వెళ్ళినా లంచం, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా లంచం, ఏ ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళినా ఈ రోజుల్లో లంచం అనేది ఒక వైరస్ లాగా ఉంది. సో దాన్ని అరికట్టడానికి ఏసీబీ వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి రెండు నంబర్లు ఉంటాయి. సో మనం ఇప్పుడు ఆంధ్ర కాబట్టి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి నంబరు 100, సారీ క్షమించాలి, 14400, 14400 నంబర్ ఏసీబీకి సంబంధించి టోల్ ఫ్రీ నంబర్. ఈ నంబర్కి కాల్ చేసి మీరు ఏ సమస్యలో అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యని పరిష్కారం కొరకు ఎవరినైతే మీరు అప్రోచ్ అయ్యారో వాళ్ళు మీ వద్ద డబ్బులు కానీ డిమాండ్ చేసుంటే మీరు ఇన్ఫామ్ చేయండి. మిగతా విషయాలన్నీ ఏసీబీ వాళ్ళు చూసుకుంటారు. లేదు, అందుబాటులో లేరు, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి దగ్గర ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉన్నాయి. మీరు ఆండ్రాయిడ్ మొబైల్స్లో ఎవరైతే సంబంధిత అధికారి, అది కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అంటే జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎవరన్నా కానీ, ఎంత స్థాయి, కింది స్థాయి కానీ పై స్థాయి కానీ, చిన్నోడు కానీ పెద్ద ఎవరైనా సరే లంచం అనేది అడిగితే మీరు వీడియో షూట్ చేయండి. ఆ వీడియోని ఏసీబీ వాళ్ళకి పంపించండి. దీనివల్ల ఎవరైతే ఈ పని చేస్తారో వాళ్ళ యొక్క వివరాలను గోప్యంగా కూడా ఉంచుతారు. ఎందుకంటే తర్వాత కొన్ని సమస్యలు వస్తాయి కాబట్టి, రివెంజ్ పార్ట్ ఉంటుంది కాబట్టి, దానికి భయపడేటువంటి వ్యక్తులు ఉంటారు కాబట్టి, ధైర్యంగా ఉంటే నో ప్రాబ్లం, భయపడే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంచుతారు. కాబట్టి 14400 ఆంధ్రప్రదేశ్లో ఏసీబీ వాళ్ళ టోల్ ఫ్రీ నెంబర్. ఏ ఒక్క వ్యక్తి అయినా సరే లంచం అడిగితే మీరు వీడియో ఫుటేజ్ తీసుకొని అప్రోచ్ అవ్వచ్చు. లేదనుకుంటే వీళ్ళు కాల్ చేస్తే వీళ్ళే మీకు గైడ్ చేస్తారు. కాబట్టి లంచాల గురించి మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. ఇలా ఒకరికిద్దరికి జరిగి అరెస్టులు మీడియా ముందు ప్రెస్లో కానీ వస్తే ఆటోమేటిక్గా కొంతమంది తీసుకోవడానికి భయపడతారు. సో ఏదేమైనా లంచం ఇవ్వడం నేరం, తీసుకోవడం నేరం, చట్టరీత్యా నేరం, శిక్షకు అర్హులు. ఇకపోతే ఇంకొక నంబరు నాలుగోది 1915. ఇది కూడా చాలా ముఖ్యం, ఎందుకంటే కన్జ్యూమర్ యాక్ట్ సంబంధించింది. 1915. మనం కొన్ని షాపింగ్ మాల్కి వెళ్తాం. కొంతమంది టీవీలు కొంటారు, కొంతమంది ఫ్రిడ్జ్లు కొంటారు, కొంతమంది రకరకాల వస్తువులు కొంటారు, కొంతమంది కొన్ని సూపర్ మార్కెట్కి వెళ్తే కొన్ని వస్తువులు కొంటారు. అందులో నాణ్యత తక్కువ ఉండొచ్చు, లేదా బిల్లులు ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, వస్తువులు తీసుకున్న తర్వాత డ్యామేజ్లు అయ్యి ఉండొచ్చు. డ్యామేజ్ మన అక్కడేమంటారంటే మా షాప్ దాటిన తర్వాత మాకు సంబంధం లేదు అంటారు, తప్పది. సో బిల్ కొన్నప్పుడు ఆ బిల్లులు ఖచ్చితంగా జాగ్రత్తగా మన దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో ఏదైనా మిస్టేక్ జరిగి, లోపంగానున్న ఆ వస్తువు డ్యామేజ్ అయ్యి ఉన్నా, వాళ్ళు కానీ మీకు స్పందించకపోయినా, రిటర్న్ ఇవ్వకపోయినా, అంటే మీ నష్టాన్ని వాళ్ళు భరించకపోయినా, లేకపోతే అదే వస్తువు డ్యామేజ్ అయింది కాబట్టి వేరే వస్తువు ఇవ్వకపోయినా, మీరు కన్జ్యూమర్ కోర్టులో కేసులు వేయచ్చు. ప్లస్ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా పలానా షాప్లో మేము పలానప్పుడు కొన్నాము సార్, ఇంత కొన్నాము, బిల్ ఇది, అయినా కూడా మాకు న్యాయం జరగలేదని చెప్పి మీరు కంప్లైంట్ ఇస్తే దాని మీద యాక్షన్ తీసుకుంటారు, మీకు న్యాయం జరుగుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ 4 నంబర్లు ప్రతి ఒక్క వ్యక్తి మన కుటుంబంలో మన ఫ్యామిలీ మెంబర్స్ని ఎలా అయితే మన ఫోన్లో సేవ్ చేసి పెట్టుకుంటామో అదే విధంగా 1073 road accidental emergency service సంబంధించిన నంబర్ కానీ, లేదా 1930 సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటిది కానీ, 14400 ఏసీబీకి సంబంధించింది కానీ, 191915 కన్జ్యూమర్కు సంబంధించింది కానీ, ఈ నంబర్లు ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి ఫోన్లో లేదా డైరీల్లో ఉండాలి. ఆ సమస్యను బట్టి మీరు ఈ నంబర్లను ఉపయోగించుకొని మీకు జరిగినటువంటి అన్యాయానికి న్యాయం జరిగేలాగా చేసుకుంటారని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.